ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగి స్వాగతం. పోయిన వారం ఎపిసోడ్లో బాబా తన భక్తులకి సిఫార్సు చేసినటువంటి విష్ణు సహస్రనామం, జ్ఞానేశ్వరి, ఏకనాథ భాగవతం, గీతా రహస్యం, ఇంకా భావార్థ రామాయణం అనే ఐదు పవిత్ర గ్రంథాల గురించి తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో బాబా తన భక్తులకి చదవమని చెప్పిన మరికొన్ని గ్రంథాల గురించి, వాటికి గల కారణాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఆరో గ్రంథం గురించి చూద్దాం, గురు చరిత్ర. సాఠే గారిని బాబా గురు చరిత్రను చదవమని నిర్దేశిస్తారు. ఈ ప్రస్తావన శ్రీ సాయి సచ్చరిత్రలోని పద్దెనిమిది ఇంకా పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూడొచ్చు. సాఠే అని పిలువబడే ఒక వ్యక్తి ఒక సమయంలో తీవ్రమైన వ్యాపార నష్టాలను ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ పరిస్థితి ఆయన్ని తీవ్ర కలతకి ఇంకా అశాంతికి గురి చేస్తుంది. అప్పుడు ఆయన స్నేహితుడు షిరిడీకి వెళ్ళమని, బాబా దర్శనం చేసుకోమని, మనశ్శాంతిని పొందవచ్చునని సలహా ఇస్తారు. తన స్నేహితుడిచ్చిన సలహా ప్రకారం సాఠే గారు షిరిడీకి వెళ్ళి బాబా దర్శనం చేసుకుంటారు. స్వయం ప్రకాశవంతంగా, నిరాడంబరంగా, నిర్మలంగా, శాశ్వత బ్రహ్మగా కనిపించిన బాబా రూపాన్ని చూడగానే సాఠే గారు పరవశమై తన అశాంతిని పోగొట్టుకుంటారు, ప్రశాంతతను పొందుతారు. సాఠే గారు ఆ తర్వాత గురు చరిత్రను సప్తాహం అంటే ఒక వారం రోజులు దీక్షగా చదివి పూర్తి చేస్తారు. అలా ఒక సప్తాహం పఠనం పూర్తి చేసిన వెంటనే అదే రోజు రాత్రి బాబా సాఠే గారికి స్వప్న దర్శనం ఇస్తారు. ఈ స్వప్న దర్శనంలో బాబా గురుచరిత్ర అనే గ్రంథాన్ని తన చేత్తో పట్టుకుని చదువుతూ దానిలోని విషయాలని, అర్థాలని సాఠే గారికి వివరిస్తూ ఉంటారు. బాబా వారి ఈ బోధనలలో అమృతం పారుతున్నట్లుగా సాఠే గారికి అనిపించి బాబా వివరించేటువంటి విషయాలన్నింటినీ చాలా శ్రద్ధగా వింటుంటారు. ఇది విన్న సాఠే గారు బాబా బోధనలలోని లోతును గ్రహిస్తారు. ఇలా తనకి బాబా స్వప్నంలో కనిపించి గురుచరిత్రను తనకి వివరించిన విధానాన్నంతా బాబా వారి పరమ భక్తుడైనటువంటి కాకాసాహెబ్ దీక్షిత్ గారికి చెప్తారు. తను ఒకసారి గురుచరిత్రను పూర్తి చేసినప్పటికీ బాబా తనని మరలా అధ్యయనం చేయమంటారో లేక ఆపేయమంటారో బాబాను అడిగి తనకి తెలియజేయమని అంటారు సాఠే గారు. కాకాసాహెబ్ దీక్షిత్ గారు బాబాను ఆ విషయం గురించి అడిగితే బాబా ఈ పవిత్ర గ్రంథం యొక్క నిరంతర పఠనం నుండి వచ్చే ఆధ్యాత్మిక సుసంపదను నొక్కి చెప్తూ సాఠే గారిని ఈ పవిత్ర గ్రంథాన్ని ఇంకొక వారం అధ్యయనం చేయమని చెప్తారు. ఏడవ గ్రంథం జ్ఞానేశ్వరి ఇంకా శ్రీ ఏకనాథి భాగవత్. బాబా జ్ఞానేశ్వరి ఇంకా శ్రీ ఏకనాథి భాగవతాన్ని చదవమని బాపు సాహెబ్ జోగ్ గారికి నిర్దేశిస్తారు. ఈ విషయం శ్రీ సాయి సచ్చరిత్రలోని నలభై మూడవ అధ్యాయంలో వివరించబడింది. బాబా భక్తుడైనటువంటి బాపు సాహెబ్ జోగ్ అని పిలువబడే షఖారాం హరిసాఠేకు బాబా జ్ఞానేశ్వరి, శ్రీ ఏకనాథ్ భాగవత్ అనే రెండు పవిత్ర గ్రంథాలను వాడేలోని ప్రేక్షకులకు చదివి వినిపించే బాధ్యతను అప్పగిస్తారు.
బాపు సాహెబ్ జోగ్ గారు చాలా నిష్టగా బాబాను సేవించినటువంటి, పూజించినటువంటి విధేయుడైనటువంటి మహాభక్తుడు. జోగ్ గారు బాబాకు ఏడేళ్ల సుదీర్ఘ కాలం పాటు పూజలు చేశారు. ఆయన సంస్కృతంలో మత గ్రంథాలలో అత్యంత ప్రావీణ్యం కలిగిన వ్యక్తి. జోగ్ గారు తను చేసే పూజలతో పాటుగా ప్రతిరోజు బాబా నిర్దేశించినటువంటి జ్ఞానేశ్వరి, శ్రీ ఏకనాథ్ భాగవతులను చదివి శ్రద్ధగా వినే భక్తులకు వివరించేవారు. బాబా జోగ్ గారికి సాఠేవాడాలో ఈ రెండు పవిత్ర గ్రంథాలను చదవడానికి అనుమతిచ్చి తన దర్శనం కోసం వచ్చిన భక్తుల్ని సాఠేవాడాకు వెళ్ళి ఈ పవిత్ర గ్రంథాల గురించి తెలుసుకోమని పంపించేవారు. బాబా ఇలా జోగ్ గారిని ప్రోత్సహించడమే కాకుండా తన దగ్గరకు వచ్చే మిగతా భక్తులకి కూడా మార్గదర్శనాన్ని పొందే మార్గాన్ని చూపించేవారు. ఎనిమిదవ గ్రంథం ఖురాన్. రోహిలా అనే వ్యక్తిని పవిత్ర ఖురాన్ పఠించడానికి బాబా ప్రోత్సహిస్తారు. ఈ విషయం శ్రీ సాయి సచ్చరిత్రలోని మూడో అధ్యాయంలో చాలా చక్కగా చెప్పబడింది. ఈ అధ్యాయంలో ఏం చెప్పబడిందో ఇప్పుడు తెలుసుకుందాం. రోహిలా అని పిలువబడే దిట్టంగా బలమైన శరీరాకృతితో ఉన్న ఒక వ్యక్తి లోతైన భక్తితో నిరంతరం ఇస్లామిక్ ప్రార్థనలను పగలు రాత్రి చాలా బిగ్గరగా, అంటే పెద్ద పెద్దగా చదువుతూ ఉండేవారు. అల్లాహో అక్బర్ అని పెద్ద పెద్దగా రంకెలు వేసేవారు. షిరిడీలోని ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతూ ఉండేవారు. గ్రామస్తుల శాంతికి భంగం కలిగేది. రోహిలా చేసే పెద్ద పెద్ద అరుపులను తట్టుకోలేక ఆయన చర్యల్ని అరికట్టాలి అనే ఉద్దేశంతో షిరిడీ గ్రామస్తులందరూ వెళ్ళి సాయిబాబాకు ఫిర్యాదు చేస్తారు. బాబా వాళ్ళ ఫిర్యాదుల్ని వినిపించుకోకపోవటమే కాకుండా వాళ్ళని కోపడి వాళ్ళ పనులని వాళ్ళని చూసుకోమని మందలిస్తారు. ఇక్కడ బాబా రోహిలా ప్రార్థనల వెనకాల ఉన్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను తెలియజేస్తారు. రోహిలా బిగ్గరగా చదవటానికి తన చెడు ఆలోచనలని దూరంగా ఉంచడానికి ఎన్నుకున్న మార్గమని, తద్వారా అతను ఆధ్యాత్మిక శాంతిని పొందుతాడని చెప్తారు బాబా. ఇక్కడ బాబా వింతగా చెడు ఆలోచనలను చెడ్డ భార్యగా సూచిస్తారు. ఆయనకు ఒక గయ్యాళి భార్య ఉందని, అతనిని ఎప్పుడూ బాధ పెడుతూ ఉంటుందని, ఆయన బిగ్గరగా ప్రార్థనలు చేయటం వల్ల తను ఏమీ చేయలేక ఊరుకుండిపోతుందని అంటారు బాబా. ఆయనకు అసలు భార్య లేదని, దుర్బుద్ధిని భార్యతో పోల్చారని చెప్పబడింది. దైవిక ప్రార్థనలకు, సర్వమత సమైక్యతకు ప్రాముఖ్యమిచ్చే బాబా ఇలా రోహిలా చేసే ప్రార్థనల్ని సమర్థిస్తారు. కొంతకాలం ఓపిక పట్టమని, ఈ అసౌకర్యం త్వరలోనే పోతుందని గ్రామస్తులకి బాబా తెలియజేస్తారు. తొమ్మిదవ గ్రంథం దాసబోధ. సాయిబాబా దాసబోధను చదవమని కుషాభావుకు సూచిస్తారు. కుషాభావు అనే పిలువబడే కృష్ణాజీ కాశీనాథ్ జోషి అనే వ్యక్తి సాయిబాబా భక్తుడు. అతను మొదట్లో తన మొదటి గురువు అయినటువంటి శ్రీ దత్త మహారాజ్ గారి ఆధ్వర్యంలో క్షుద్రశక్తులను నేర్చుకుంటారు.
చివరికి అతను చేతబడిలో తనకు బోధనలు చేయమని తన గురువును కోరుతారు. అలాంటి ప్రయత్నాల వల్ల కలిగే హానిని గ్రహించి అతని గురువు అతనిలో మార్పు తేవాలని ఆధ్యాత్మికత వైపు ధ్యాస మళ్లించేందుకు ఆయనని షిర్డీ సాయిబాబా దగ్గరికి వెళ్ళమని చెప్తారు. కుషాభావు గారు మొదటిసారిగా షిర్డీకి పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో వెళ్తారు. మొదట్లో బాబా అతనిలోని క్షుద్ర అభ్యాసాల కారణంగా మసీదులోనికి అడుగుపెట్టనివ్వరు. బాబా కుషాభావును తన ఇనుప కంకణాన్ని గోదావరిలో విసిరేసి తన క్షుద్ర శక్తులన్నింటినీ త్యజించి తన దగ్గరికి రమ్మంటారు. బాబా ఆదేశం మేరకు అతను తన ఇనుప కంకణాన్ని గోదావరి నదిలో పడేసి అన్ని శక్తులను త్యజించి నిర్మలమైన మనసుతో బాబా దగ్గరకు వెళ్తారు. ఈసారి బాబా అతన్ని మసీదులోనికి అనుమతిస్తారు. బాబా అతన్ని ఆధ్యాత్మికంగా సుసంపన్నం చేయడానికి మార్గనిర్దేశం చేస్తూ ఆయన్ని దాసబోధ చదవమని చెప్తారు. దాసబోధ అనేటువంటి గ్రంథం పదిహేడవ శతాబ్దంలో సంత్ రామదాస్ స్వామి రచించినటువంటి ఆధ్యాత్మిక ఇంకా తాత్విక గ్రంథం. ఇది గురువు ఇంకా శిష్యుల మధ్య సంభాషణను తెలియజేస్తుంది. ఈ పవిత్ర గ్రంథం భగవంతుడు, మనసు, స్వీయ స్వభావం ఇంకా జీవిత అంతిమ లక్ష్యాలకు సంబంధించిన విషయాలను తెలియజేస్తుంది. ఆయనలో మార్పు కోసం బాబా అతనిని నూట ఎనిమిది సార్లు గురుచరిత్ర చదవమని గాణగాపూర్ పంపిస్తారు. ఈ విధంగా బాబా పవిత్ర గ్రంథాల పఠనం చేయించి కుషాభావును శక్తి మార్గం నుండి తొలగించి ఆయనలో జ్ఞానోదయాన్ని కలిగించి ఆధ్యాత్మిక మార్గంలో వచ్చేలా చేస్తారు బాబా. ఈ విషయాలన్నింటినీ వివిధ మాధ్యమాల నుండి సేకరించడం జరిగింది. పదవ గ్రంథం యోగ వాసిష్టం. సాయిబాబా యోగ వశిష్టం చదవమని ప్రొఫెసర్ నార్కే గారికి సూచిస్తారు. ప్రొఫెసర్ జీజీ నార్కే గారి పూర్తి పేరు గణేష్ గోవింద్ నార్కే. ఈయన షిరిడి సాయిబాబా వారి అంకిత భక్తులలో ఒకరు. ఈయన ప్రస్తావన శ్రీ సాయి సచ్చరిత్రలో మనం చాలా సందర్భాల్లో చూస్తాం. శ్రీ సాయి సచ్చరిత్రలోని పద్నాలుగో అధ్యాయంలో బాబాకి ఇంకా నార్కే గారికి మధ్య జరిగిన సంభాషణ చాలా చక్కగా వివరించబడింది. ప్రొఫెసర్ నార్కే గారి యొక్క మేధాశక్తిని, విద్యను గుర్తించిన బాబా ఆయనకు వాస్తవికతను ఇంకా జ్ఞానోదయం యొక్క లోతైన తాత్విక సంభాషణలను కలిగి ఉన్న యోగ వాసిష్టను చదవమని సూచిస్తారు. యోగ వాసిష్ట అనే గ్రంథం ప్రొఫెసర్ నార్కే గారికి సరిగా సరిపోతుందని, ఆయన సామర్థ్యానికి తగ్గట్టుగా ఉంటుందని, ఆధ్యాత్మిక భావాల అవగాహనను సులభతరం చేస్తుందని బాబా ఆయనకు సిఫార్సు చేస్తారు. ఒక సందర్భంలో బాబా నార్కే గారిని పదిహేను రూపాయల దక్షిణ ఇవ్వమని అడుగుతారు. ఆయన బాబాకు తన దగ్గర డబ్బులు లేవని చెప్తారు. బాబాకు అన్నీ తెలుసు. అప్పుడు బాబా అంటారు, నీ దగ్గర డబ్బులు లేదని నాకు తెలుసు, కానీ నువ్వు యోగ వాసిష్టం చదువుతున్నావు కదా, దాని నుంచి నాకు దక్షిణ ఇవ్వు అని అంటారు బాబా. బాబా ఇక్కడ దక్షిణ అడిగిన విషయం ఏంటంటే, యోగ వాసిష్ట అనే ఈ పవిత్ర గ్రంథం నుండి తాను నేర్చుకున్న విషయాల్ని తన హృదయంలో నెలకొన్నటువంటి బాబాకు సమర్పించమని అర్థం.
ఈ సంఘటన బాబా తన భక్తులకి కొత్త పద్ధతిలో మార్గదర్శనం చేసే విధానాలను తెలియజేస్తుంది. బాబా తన సిఫార్సులను భక్తుల వ్యక్తిగత సామర్థ్యాలకి అనుగుణంగా వాళ్ళలోని ఆధ్యాత్మిక వృద్ధిని కలిగించడానికి చేస్తారని తెలుస్తోంది. బాబా చేసిన ఈ సిఫార్సుల నుండి భక్తులకు చేసిన ప్రోత్సాహాల గురించి మనకేం తెలుస్తోందంటే, బాబా ప్రతి ఒక్క భక్తుడి అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళ మనస్తత్వాలను బట్టి వారిని ఆయా పవిత్ర గ్రంథాలను చదవమని చెప్పేవారని. వచ్చే వారం ఎపిసోడ్లో బాబా తన భక్తుల కోసం సిఫార్సు చేసినటువంటి మరికొన్ని పవిత్ర గ్రంథాల గురించి, పుస్తకాల గురించి తెలుసుకుందాం. బాబాను ప్రార్థిద్దాం, ఆయన ఆశీర్వాదం పొందుదాం. ఓం సాయిరామ్.